ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. అరుణాచలేశ్వరుని పౌర్ణమి గిరి ప్రదక్షిణలు చేసే సమయం 13/3/2025 ఉదయం 10:36 నిమిషాల నుంచి 14/3/25 మధ్యాహ్నం 12:25 నిమిషాల వరకు. 12/4/25 ఉదయం 3:21 నిమిషాల నుంచి 13/4/25 ఉదయం 5:24 నిమిషాల వరకు. 11/5/25 రాత్రి 8:02 నిమిషాల నుంచి 12/5/25 రాత్రి 10:25 నిమిషాల వరకు. 10/6/25 మధ్యాహ్నం 11:35 నిమిషాల నుంచి 11/6/25 మధ్యాహ్నం 1:13 నిమిషాల వరకు. 10/7/25 తెల్లవారుజామున 2:08 నిమిషాల నుంచి 11/7/25 తెల్లవారుజామున 2:06 నిమిషాల వరకు. 8/8/25 మధ్యాహ్నం 2:12 నిమిషాల నుంచి 9/8/25 మధ్యాహ్నం 1:24 నిమిషాల వరకు. 6/9/25 రాత్రి 11:41 నిమిషాల నుంచి 7/9/25 రాత్రి 11:38 నిమిషాల వరకు. 6/10/25 మధ్యాహ్నం 12:24 నిమిషాల నుంచి 7/10/25 ఉదయం 9:17 నిమిషాల వరకు. 4/11/25 రాత్రి 10:36 నిమిషాల నుంచి 5/11/25 సాయంత్రం 6:49 నిమిషాల వరకు. 4/12/25 ఉదయం 8:37 నిమిషాల నుంచి 5/12/25 ఉదయం 5:44 నిమిషాల వరకు. ఈ తేదీలలో అరుణాచలేశ్వరుని పౌర్ణమి గిరి ప్రదక్షిణలు చేస్తే ఎంతో మంచిది. ఆ అరుణాచలేశ్వరుడు అపీత కుచలాంబ అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాము. ఆరాహో.